Friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా గూగుల్ పే, PhonePe, పేటీఎం, భీమ్ UPI యూజర్స్కు ఇప్పుడిప్పుడే NPCI కొత్త అలర్ట్ తీసుకొచ్చింది. ఇక ఎవరైతే UPI యూజ్ చేసి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో కీలకమైన రూల్స్ తీసుకొచ్చింది NPCI. అలాగే UPIలో మీరు ఈ ట్రాన్సాక్షన్ 2000కు మించితే అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. డిజిటల్ ఇండియా దిశగా దేశం రోజు ముందుకు సాగుతుంది. ఇందులో UPI కీలక పాత్ర పోషిస్తుంది. టీ షాప్ నుంచి టిఫిన్ వరకు, కూరగాయల దగ్గర నుంచి KFC వరకు ప్రతి ఒక్కరూ మనకి PhonePe, Google Pay, Paytm, Bhim app ఇలా యూజ్ చేసి స్కానర్స్ ద్వారా ఏంటంటే వారు పేమెంట్స్ చేస్తుంటారు. ఇక దేశవ్యాప్తంగా ఈ UPI users కోట్లలో ఉంటారు. అయితే మనం పొరపాటున ఒకరికి పంపించాల్సిన డబ్బులు మరొకరికి పంపిస్తే పరిస్థితి ఏంటి, మన డబ్బులు ఎలా వెనక్కి తీసుకోవాలి, అలాగే మనకి UPIలో ట్రాన్సాక్షన్ ఛార్జెస్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలా UPIకి సంబంధించి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది వీడియోని పూర్తిగా చూడకుండా స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. UPI యూజర్లకు అలర్ట్. PhonePe, గూగుల్ పే, పేటీఎం వాడే వారి కోసం National Payment Corporation of India కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. యూజర్ల డబ్బు భద్రత కోసం కొత్త ఫీచర్లను, కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చింది. అన్ని UPI యాప్లు మనం పేమెంట్ చేసే ముందు ఇక నుంచి UPI స్కాన్ చేసినప్పుడు దీని ద్వారా ఇకపై UPI ద్వారా ఎవరైనా డబ్బు పంపినప్పుడు ట్రాన్సాక్షన్ స్క్రీన్ పై రిసీవర్ పేరు బ్యాంక్ రికార్డులో కోర్ బ్యాంకింగ్ సిస్టమ్ CSBలో ఎలా అయితే పేరు నమోదైందో ఆ పేరు కనిపిస్తుంది. ఇప్పటి వరకు మొబైల్లో సేవ్ చేసిన పేరు లేదా మొబైల్ నెంబర్ చూసి డబ్బులు పంపించేవారు. అయితే ఇలా చేయడం వల్ల కొన్నిసార్లు గందరగోళం నెలకొని వేరే వారికి డబ్బులు పంపే అవకాశం ఉండి మోసపోవడం జరుగుతుంది. ఈ కొత్త గందరగోళాన్ని తెరదించుతూ NPCI కొత్త నిబంధనలు జారీ చేసింది.
UPI ఆధారంగా పనిచేసే గూగుల్ పే, అమెజాన్ పే ట్రాన్సాక్షన్లపై సర్ఛార్జ్ విషయమై జాతీయ చెల్లింపుల సంస్థ NPCI స్పష్టత ఇచ్చింది. UPI ద్వారా చేసే మర్చెంట్ లావాదేవీలపై prepaid payments instruments PPI fee వసూలు చేయనున్నట్లు NPCI ప్రకటన విడుదల చేసింది. UPI ద్వారా 2000 కంటే ఎక్కువ మొత్తం బదిలీ చేసే ట్రాన్సాక్షన్ విలువలో 1.1% సర్ఛార్జ్ విధిస్తామని చెప్పింది. ఇక యూజర్ల అసలు పేరు మాత్రమే కనిపించాలి. ఒకవేళ UPI యూజర్లు డబ్బు పంపే వ్యక్తి పేరును యాప్లో మార్చేందుకు ఏదైనా యాప్ వినియోగించిన UPI యాప్ డిసేబుల్ చేస్తాయి. మీ కాంటాక్ట్ లిస్ట్ లో సేవ్ చేసిన పేరుతో సంబంధం ఉండదు. మీరు డబ్బులు పంపే వ్యక్తి అసలు పేరు బ్యాంక్ రికార్డుల విధంగా కనిపిస్తుంది. మీరు కన్ఫర్మ్ బటన్ ట్యాప్ చేసే ముందు డబ్బు సరైన వ్యక్తికి వెళ్ళిందో లేదో వెరిఫికేషన్ చేసేందుకు ఈ ఫీచర్ ఉపయోగపడుతుంది. అయితే ఈ కొత్త UPI రూల్ జూన్ 30, 2025 నుంచి అమల్లోకి రానుంది. Peer to peer, peer to peer merchant లావాదేవీలు రెండింటికి ఇది వర్తిస్తుంది.
UPI యూజర్ల అకౌంట్లో ఖచ్చితమైన సమాచారం, డబ్బులు భద్రతంగా ఉంచుకోవచ్చు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా NPCI Google Pay, PhonePe, Paytm, Bhim యూజర్స్కు తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ మొబైల్లో ఏ UPI యాప్ వాడతారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.